పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో నుంచి వారిని మహిమ పరిచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పిలుపు అనే విషయాన్ని గురించి కొద్ది మాటలు మనము ఈ రోజున వినబోతున్నాం. చాలామంది ఒక తప్పుడు అభిప్రాయంలో ఉంటారు. పిలుపు అంటే ఒక సేవకుడికో ఒక సేవకురాలుకో, పిలుపు అంటే ఒక ప్రవక్తకో ఒక దీర్ఘదర్శికో ఒక లేకపోతే ఒక సేవకునికి మాత్రమేనో ఇలాంటి ఆలోచనలో ఉంటా ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్య ప్రకారంగా చూస్తే అందరూ కూడా పిలువబడిన వారే. దేవుడు మనందరినీ పిలుచుకున్నాడు. పిలవటానికి ముందుగా దేవుడి వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, మనల్ని ఆయన ఎరిగి ఉన్నాడు అని. స్తోత్రం, హల్లెలూయా. 29వ వచనంలో ఈ రీతిగా రాయబడది, తను ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో అని వాక్యంలో చూస్తున్నాం. జాగ్రత్తగా నా వైపు ఇటు చూడండి, ఇటువైపు చూడండి, నా మాట వినండి. దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి. దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. దేవుడికి నువ్వు స్పష్టంగా తెలుసు, దేవుడికి నువ్వు తెలుసు. దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. ఆ రోజున యిర్మీయాతో మాట్లాడుతూ మొదటి అధ్యాయం 5వ వచనంలో ఈ రీతిగా ఉన్నది, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు గర్భములో రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి తిని, నీవు గర్భములో బయలుపడక మునిపే నిన్ను నేను ప్రతిష్ఠించి తిని, నిన్ను జనములకు ప్రవక్తలుగా నియమించి తిని అని ఈ రీతిగా వాక్యము రాయబడి ఉన్నది. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో యిర్మీయాతో అంటున్నాడు, యిర్మీయా నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని స్పష్టంగా ఎరిగి ఉన్నాడు. మనం ఆయనకి తెలుసు. ఈ విషయంలో మనం ఎంతో ధన్యులం. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. ఒక వ్యక్తిని దేవుడు పిలవటానికి ముందు ఆ వ్యక్తిని దేవుడు ఎరిగి ఆడుతూ ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనల్ని మనము మన తల్లి గర్భములో పిండముగా రూపింపక మునిపే మనల్ని ఎరిగి ఉన్నాడు. రెండో విషయం ఏంటంటే మన పేరును బట్టి దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. మనము దేవుడికి ఎరుకైన వారమే. దేవుడు ఇక్కడ ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి పేరు ఆయనకు తెలుసు, ప్రతి ఒక్కరి విధానం ఆయనకు తెలుసు. ఇంకోటి ఏంటో తెలుసా, వాళ్ళు వాళ్ళ తల్లి గర్భములో పిండముగా రూపింపక మునిపే దేవుడు వారిని ఎరిగి ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మరీ ముఖ్యంగా ఆయనను నమ్మిన మన విషయంలో మనతో చెప్తున్నాడు. ఈ భూమి మీద, ఆమోసు గ్రంథంలో చెప్తాడు ఈ మాట, ఈ భూమి మీద ఏ వంశమును నాకు. ఇంకోటి ఏంటో తెలుసా, మనం చూపించే విశ్వాసాన్ని బట్టి మనం తెలుసు. హల్లెలూయా. ఆదికాండం 22వ అధ్యాయంలో 12వ వచనంలో ఇలా చెప్తాడు, అబ్రహామా, అబ్రహామా, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు ఇయ్యటానికి వెనుతీయలేదయ్యా నువ్వు. ఇదిగో ఇప్పుడు నాకు తెలుస్తుంది, ఇందును బట్టి నువ్వు నాకు భయపడు వాడవని. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం దేవునికి ఇంకొక విధానంలో తెలుసు. ఎలా తెలుసా? ఏ వ్యక్తి దేవునికి భయపడుతున్నాడో ఆ వ్యక్తి దేవునికి తెలుసండి. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దేవునికి భయపడుతున్నావు అనుకో, నువ్వు దేవునికి బాగుగా తెలిసిన దానవు, తెలిసిన వాడవు. హల్లెలూయా. దేవునికి భయపడే అనుభవం ఉండాలా నిర్ణయించెను. చూడండి ఆ మాట చూడండి, రోమపత్రిక 8వ అధ్యాయము 29. సమూయేలు ఏమనుకుంటున్నాడు? ఏలియాబును చూసినా అంతే అంటున్నాడు, ఇంకొకరిని చూసినా ఇంకొకరిని చూసినా అదే మాటలు చెప్తా ఉన్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నరులు మనుషుల యొక్క పైరూపాన్ని చూస్తారేమో. అదే రోమపత్రికలో దేవుడు చెప్తాడు, ఎవరిని కరుణించదునో వారిని కరుణించదును, ఎవరి మీద కోపగించుకుంటున్నానో వారి మీద కోపగించుకుంటానంటారు. కాబట్టి మానవుల యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి కాదని వాక్యం రాయబడి ఉన్నది. నిన్నెందుకు దేవుడు నిర్ణయించాడంటే నిన్ను ఆయన ప్రత్యేకంగా ప్రేమిస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఏడుగురు లైన్లో నిలబడ్డా వీళ్ళని కాదనుకొని ఎక్కడో అరణ్యంలో ఉన్నవాడిని పిలిపించు అని ఎందుకు కేకేపించాడు? దావీదుని దేవుడు నిర్ణయించాడు. నిన్ను కూడా దేవుడు నిర్ణయించాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను నిర్ణయించినప్పుడు దేవుడు చేసే ఇంకొక పని ఏంటో తెలుసా? అదే ఈరోజు మనం వినబోతున్నాం. హల్లెలూయా. చూద్దామా? ఆ వచనం కాడ మాత్రం మీరు శ్రద్ధగా దృష్టి పెట్టండి. 28, 29 దైవజనురాలుగా మాత్రమే ఉండటానికి పిలిచాడేమో అని అనుకుంటారు. అలా కాదు. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరికి, సంఘములో చేర్చబడిన ప్రతి ఒక్కరు దేవుని పిలుపుని బట్టే వారు, ఆ సువార్తను బట్టే వారు పిలువబడ్డారు. హల్లెలూయా. అయితే పిలుపు, దేవుడు ఏ ఉద్దేశంతో నిన్ను పిలిచాడో, ఏ ఆలోచనతో నిన్ను పిలిచాడో, ఏ ప్రణాళికతో నిన్ను పిలిచాడో దాని విషయంలో నువ్వు నిర్లక్ష్యంగా ఉండకూడదు, అశ్రద్ధగా ఉండకూడదు. స్తోత్రం, హల్లెలూయా. ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా పిలిచాడు. అబ్రహాం బిడ్డలారా, ఏలియాజర్ను పిలిచి నా కుమారుడైన ఇస్సాకుకు వివాహం చేయాలనుకుంటున్నాను, ఈ కనాను కుమార్తెల్లో యవతిని కూడా ఇచ్చి పెండ్లి చేయదలుచుకోలేదు, అయితే నా తండ్రి ఇంటి వద్దకు వెళ్ళినట్లయితే వచ్చాడు. ఒకటే అనుకున్నాడు, దేవుడి దగ్గర ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవా ఇదిగో నాయన, ఇక్కడ నీళ్ళ బావి ఉన్నది, నీళ్లు చేదుకోవడానికి నీళ్ళ కోసం చాలామంది యవనస్తురాలు వస్తున్నారు, నీవు నీ సేవకుడైన అబ్రహాం ఎడలను కటాక్షం చూపించి ఉన్నావు, పెట్టుకొని వచ్చెను. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక. ఆ తర్వాత చూడండి, మీరు ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కి రాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొన్నట్టుకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెం దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగాను. అందుకు ఆమె, అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకు దించుకొని అతనికి దాహం ఇచ్చెను. ఆమె అతనికి దాహం ఇచ్చిన తర్వాత, నీ ఒంటెలు త్రాగు మట్టుకు వాటికి నీ నీళ్లు చేదుపోయిదునని చెప్పి. స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎట్లా ప్రార్థన చేశాడో అమ్మాయి అలానే చేస్తుంది. స్తోత్రం. ఎవరు ఆమె? రెబెకా. దేవుని బిడ్డలారా, వారు అక్కడికి వచ్చిన తర్వాత, అయ్యా నువ్వెవరివి, ఏంటి విషయం అంటే, అయ్యా ఇదిగోదిగో నేను అబ్రహాము పనివాడినయ్యా, తన కుమారుడైన ఇస్సాకు ఇలా వివాహ సంబంధం కోసం మేము ముందుకు వచ్చాము, ఎట్లా ప్రార్థన చేశాము, మేము ఎట్లా ప్రార్థన చేశానో ఆ రీతిగా మీ రిబ్కా ఇలా చేసిందయ్యా అంటే వాళ్ళు చాలా సంతోషపడ్డారు. లేని ఎడల అది అయినను తెలియజెప్పుడు, అప్పుడు నేనెటు పోవలనో అటు పోయేదనగా. హల్లెలూయా. ఇది ఈరోజు మనం వినబోయే మాట. ఏమని చెప్తున్నాడంటే, వాళ్ళకి విషయం అంతా చెప్పేశాడు. విషయం అంతా చెప్పేసరికి వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. అయితే ఇప్పుడు అతను అడుగుతున్న మాట ఏంటంటే, అయ్యా ఇదిగో అబ్రహాము ప్రార్థన చేసి నన్ను పంపించాడు, ప్రార్థన చేసి నేను కూడా ఆ కుమార్తె ఎవరో కనుగొన్నాను. ఆ కుమార్తె ఎవరో కాదు, మీ ఇంటి కుమార్తె, మీ ఇంటి కుమార్తె మీ రిబ్కానే. కాకపోతే ఇంకొక ఆమె వచ్చేది ఖచ్చితంగా. స్తోత్రం, హల్లెలూయా. ఆయన అదే అంత ధీమాగా చెప్తున్నాడు, మీరు ఒకవేళ అవునంటే ఒక తీసుకొని వెళ్ళిపోతాం, కాదన్నారనుకో మేము ఇంకొకరి కోసం ఎదుగుతాం. దేవుడు ఖచ్చితంగా ఇంకొకరిని సిద్ధపరుస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఆయన అడుగుతున్నది ఏంటంటే, రెబకమ్మ నిన్ను దేవుడు పిలిచాడమ్మా, రెబకా దేవుడు నిన్ను పిలిచాడు, నువ్వు ఏ రోజైనా నీకు ఈ విషయంలో చేమ కుట్టినట్టు కూడా అనిపించట్లేదు, అసలుకి ఓ చిన్న ఆలోచన కూడా అనిపించట్లేదా? దేవునికి నా ఎడల ప్రణాళిక ఏంటి అంటే పిలుపుని గ్రహించకపోవటం అంటారు. స్తోత్రం, హల్లెలూయా. పిలుపుని గ్రహించకపోవటం, నీ ఏర్పాటు ఏంటో నీకే తెలియకపోవటం. హల్లెలూయా. అదేందయ్యా సంఘంలో చేర్చబడ్డ విశ్వాసులుగా ఉన్నాం, క్రమంగా మందిరానికి వస్తున్నాం, నీకు కూడా మంచిదే కదా అంటే, నాకు మంచిది కావచ్చు, కానీ ఏం చేయాలో నాకు తెలియపరచండి, నా డ్యూటీ ఏంటి, నా పని ఏంటి అని గనక నువ్వు ఆలోచన చేస్తే దేవుడు ఖచ్చితంగా తన పరిచర్యలో నీకు ఒక పనిని కేటాయిస్తాడు. హల్లెలూయా. తప్పకుండా. చాలామంది అంటారంటే, నాకెందుకు ఇవన్నీ, నాకు అవసరమా ఇదంతా, ఆదివారం వచ్చినవా, రెండు పాటలు పాడినవా, కూర్చున్నావా, మాట్లాడినవా, ఇంటికి వెళ్ళినవా.
రకరకాలుగా ఆలోచిస్తామే. ఇంటర్ అయిపోయిన తర్వాత బీటెక్ చేయాలా, డిగ్రీ చేయాలా, అది చేయాలా, ఇది చేయాలని ఆలోచిస్తూ ఉంటామే. ఇన్ని రకాలుగా ఆలోచిస్తామే, ఇన్ని ఉద్దేశాలు కలిగి ఉంటామే. దేవుని సంఘంలో చేర్చబడిన తర్వాత దేవుడు నీ పిలుపేమిటో నీకు తెలియపరచాలనుకుంటున్నప్పుడు నీ పిలుపేమిటో నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఎలియాజరు ఒక్కటే చెప్తున్నాడు, అయ్యా మీరు అంగీకరించారు అదైనా చెప్పండి, అంగీకరించలేదా అదైనా చెప్పండి, నేను ఎటు పోయేదనో అటే పోయేదనో. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మొత్తం స్పష్టంగా తెలుస్తున్నా కానీ వాళ్ళ నిర్ణయానికి వదిలేశాడు దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీ నిర్ణయానికే వదిలేస్తాడు, నీ మీద బలవంతం చేయడు. నూతన నిబంధనలో దేవుడు ఒక వ్యక్తిని అసలు బలవంతం చేయట్లే, నీ ఇష్టం. ఇస్కరియోతు యూదా, నిన్ను కూడా 12 మంది శిష్యులతో ఏర్పరిచాను, సరే అవుతావా ఓకే, లేకపోతే నీ ఇష్టం. విన్నాడా మాట? ఏం లేదు. అందరూ ఎట్లా పిలువబడ్డారో అతను కూడా అంతే పిలువబడ్డారు. కానీ పిలుపుని ఏం చేశాడు? నిర్లక్ష్యం చేశాడు. ఒక పరిచారకుడిగా నిర్లక్ష్యంగా ఉంటే ఇంకొక పరిచారకుడు వస్తాడు, గుర్తుపెట్టుకో. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీరే చూడండి, మనతో ప్రారంభంలో ఎంతమంది ఉన్నారు, ఈరోజు ఎంతమంది ఉండగలుగుతున్నారు? దేవుని బిడ్డలారా, ఇది ఒక సేవకుడి పని కాదు. ఇది నేను ఎలా ముందుకెళ్ళాలి? దేవుని చిత్తానుసారంగా నేను ఒక పరిచారకుడిగా ఉండగలుగుతానా? ఒక పరిచారకురాలుగా ఉండగలుగుతానా? దేవునికి సాధనంగా నేను ఉండగలుగుతానా? స్తోత్రం, హల్లెలూయా. మనమే నిర్ణయం చేసుకోవాలి. ఇప్పుడు దేవుడు బాలు రెబకా కోర్టులో ఉంచాడు. మొదట రెబకా వాళ్ళ ఇంటి ఇప్పుడు చేయొద్దు. పరిచర్య సనుక్కుంటూ కొనుక్కుంటూ చేయకూడదు, యథార్థమైన హృదయంతో చేయాలి. స్తోత్రం, హల్లెలూయా. పరిచర్య మనుషుల కోసం చేయకూడదు. మనుషులు చూస్తున్నారని పరిచర్యని దేవుడు ఎప్పుడు చూడడం. స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిచర్య దేవుని కోసమే చేయాల. ఒక ఒక అంటే ఒక వ్యతిరేకమైన విధానంతో వెళ్తున్నారు. ఏంటో తెలుసా? దేవుళ్ళో ప్రారంభంలో బలంగా ఉండి పరిచర్య అనుభవం నేర్చుకున్న తర్వాత, కొంచెం దీవెనలోకి వచ్చిన తర్వాత, వాళ్ళు ఫైనాన్షియల్గా స్థిరపరచబడిన తర్వాత దేవుడు నన్ను ఆశీర్వదించారు అని చెప్తున్న సాక్ష్యాలు కాస్త మారిపోతున్నాయి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనుషుల కష్టార్జితం చేత ఐశ్వర్యం రాదు. లేవనెత్తేవాడు మన దేవుడు. మనకు అవకాశం ఇచ్చాడు, కృపచేత ఇది వచ్చింది, దేవుని కనికరం చేత ఇచ్చాడు దేవుడి భాగ్యాన్ని. దీన్ని ఏం చేయాలంటే అలా అట్లా పట్టుకొని దాన్ని ముందుకెళ్ళాలి మనం. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఎలియాజరు ఏమంటున్నాడంటే అంత స్టోరీ అంతా చెప్పేసి ఇంటి వాళ్ళని అడుగుతున్నాడు, మీరు ఏమంటారు చెప్పండి. ఏం చేశారో తెలుసా? తెలివిగా అడ్డుకున్నారా అడ్డుకోనట్టుగా ఉన్నారా అని కూడా అర్థం కాకుండా చెప్పారు సమాధానం. మీ ఎదుట అమ్మాయి ఉన్నదయ్యా, అమ్మాయితోనే మాట్లాడానంటే ఆ రోజు రిబ్కాని అడిగారు, ఈ మనుషుడితో నువ్వు వెళ్ళేదవా, ఈ మనుషుడితో నువ్వు వెళ్ళేదవా అంటే ఆమె సమ్మతించిందండి. స్తోత్రం. పిలుపును కన్ఫర్మ్ చేసుకోవాలి. నీకు పిలుపున్నదా లేదా? స్తోత్రం, హల్లెలూయా. చాలామంది ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటున్నాం, రిటైర్ అయ్యేంత వరకు చూస్తారు. రిటైర్ కాంగలోనే ఫలానా సేవకుడు అని పెడతారు. నీకు నిజంగా సత్తువ ఉంటే, నిజంగా నీకు సామర్థ్యం ఉంటే అప్పుడే రిటైర్ అయినా. యోగ్యత లేకపోయినా, అర్హత లేకపోయినా కానీ వాటి ఆ స్థల అవి ఉంటాయి కదా, ఆ మెంబర్షిప్లు ఉంటాయి కదా, వాటి కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అనిపించింది వీటి వల్ల ఏమొస్తుంది అసలు? దేవుని బిడ్డలారా, నేను మీతో చెప్పేది సంగమా, రెబకా ఒక సంఘము. హల్లెలూయా. రెబకా సంఘానికి సాదృశ్యం అంతే కదా. ఇస్సాకు క్రీస్తుకు సాదృశ్యం, ఎలియాజరు పరిశుద్ధాత్మకు సాదృశ్యం, అబ్రహాము తండ్రి అయిన దేవునికి సాదృశ్యం. నీ పిలుపు అనుకో, వాక్యం చెప్పటానికి నీ హృదయం ప్రేరేపణ కలుగుతూ ఉంటుంది. లేకపోతే ఆరాధన చేయటం నీ పిలుపు అనుకో, పాటలు పాడటం నీ పిలుపు అనుకో, దేవుడు హృదయంలో పాటల విషయంలో ఆశను కలగజేస్తాడు. అర్థమవుతుంది నేను చెప్పేది? మనడిగా ఉండి ఆ పరిచర్లో ఒక సేవకుడిగా బయటికి వెళ్ళటానికి అది దేవుడి చిత్తం. అది దాన్ని మనం ఏం చేయాలంటే మనం గ్రహించుకొని దాన్ని ముందుకు వెళ్తూ ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు రెబకా ఎదుట ఆ మాట చెప్తారు, రెబకా నేను పోను, మా అమ్మని మా నాన్నను చూడండి నేను ఉండలేను, మా అన్నయ్య అంటే నాకు ప్రాణం అన్నదనుకో, ఏమయ్యేది? రెబకమ్మ కాకపోతే ఇంకొక అమ్మ వచ్చేది, అంతే కదా. కానీ రెబకా దేవుని పిలుపుకి లోబడ్డది. స్తోత్రం, హల్లెలూయా.
మనము దేవుని సంకల్పం చొప్పున ఒక వ్యక్తి పిలువబడితే ఆ వ్యక్తి జీవితంలో ఏదైనా ఒక కార్యం జరుగుతుందంటే అది అతని మేలు కొరకే. హల్లెలూయా, హల్లెలూయా. తప్పకుండా అది నీకు మంచి చేస్తాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఏ వ్యక్తి అయితే దేవుడు పిలిచాడో ఆ వ్యక్తి దేవుడు నిన్ను పిలిచాడో, ఏ ఆలోచనతో దేవుడు నిన్ను పిలిచాడో, ఏ ప్రణాళికతో దేవుడు నిన్ను పిలిచాడో అది నువ్వే గ్రహించాలా. దేవుణ్ణి అడగాల, దేవుడితో ప్రార్థన, దేవుని సన్నిధిలో ప్రార్థించాల. అయ్యా, నన్ను రక్షించుకున్నావు కదా, నన్ను కొన్నావు కదా, నా తండ్రివి కదా, నా దేవుడు కదా, నా రక్షకుడు కదా. ఉపవాసం ఉండటం మొదలుపెట్టా. దేవుడితో ఒకటే చెప్పాను, దేవా నిజంగా నువ్వు నన్ను పిలిస్తే నన్ను ఎక్కడ ఉంచు, లేకపోతే ఇవన్నీ అవసరం లేదు, ప్రశాంతంగా పరిచర్య చేసుకుంటూ బ్రతుకు తేరే చోట, వీళ్ళతో వాళ్ళతో ఈ మాటలు అంత అవసరం లేదు ప్రభా అని ఆ ప్రార్థన కాడ దేవుడు నన్ను పేరు పెట్టి పిలిచాడు. ఈ స్టీఫెన్ పాలాయి గారిలో నుంచి పేరు పెట్టి పిలిచి, నాకప్పుడు నేను ఒకటే అనుకున్నాను, ఎవడు ఏమనుకున్నా మన సంబంధం లేదు, దేవుడి దగ్గర పిలుపు ఉంది, మనకి ఏమైతుంది, ఎట్లుంటే ఏమైతుంది, ఎవరు ఏమనుకుంటే మనల్ని ఏమంటారు, దేవుని పిలుపు ఉన్నది. ఆ రోజు పేరు పెట్టి హానోకు అని పేరు అని ఒక తీర్మానంతో వెళ్ళిపోయాను. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు తెలుసా? దేవుడు మనల్ని పిలిచిన పిలుపేంటో మనకు తెలిసిన తర్వాత మనం కనుక అశ్రద్ధ చేస్తే మనమే ఇస్కరియోతు యూదాలం, దేవుడిని నమ్మేసిన వాళ్ళం అవుతాం. దేవుడు సౌలుని స్థిరపరచాలనుకుంటే ఆయన పిలుపును పోగొట్టుకున్నాడు. దేవుడే కావాలి. హల్లెలూయా. బాబు ఆ తర్వాత రెబెకమ్మ వాళ్ళ అమ్మను చూసిందో, వాళ్ళ నాన్న చూసిందో చూడలేదో, వాళ్ళ అన్నయ్యను కూడా చూసిందో చూడలేదో. స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో అయితే లేదు. మరి యాకోబు పోయి చూసి వచ్చాడు కానీ, యాకోబు చూశాడు కానీ రెబెకా అయితే వీడియో కాల్ లేనిదే బతకరు కొంతమంది, అంతే కదా. టెక్నాలజీ వచ్చింది కాబట్టి వాడటంలో తప్పేం లేదులే, కానీ అప్పటికి టెక్నాలజీలు ఏమీ లేవు. పాపం ఆ రెబెకా వాళ్ళ అమ్మ నాన్నలను చూసిందో చూడలేదు, కానీ వాళ్ళ అమ్మమ్మను వాళ్ళ దాదిని పంపించారంట, ఒక ముసలావిడ్ని పక్కమ్మటి అవుతుంది. అందుకనే ఇప్పుడున్న నీ స్థితిని బట్టి అయినా ఒక్కసారి నువ్వు ఆలోచించాలి. ఏంటో తెలుసా? నేను దేవుని చిత్త ప్రకారంగా ఆయన దయా సంకల్పం చొప్పున ఆయన సంఘములో చేర్చబడ్డాను, పిలువబడ్డాను కదా. ఆయన సంకల్పం చొప్పుననే, ఆయన పిలుపు ప్రకారమేనే నేనున్నానా మాట్లాడతాడు. ఎందుకు చెప్పాడు? ఆయన ఏ పిలుపు కోసం పిలువబడ్డాడో దాన్నే పూర్తి చేసి వెళ్ళాడు. ఏ పిలుపు కొరకు ఏర్పాటు చేయబడ్డాడో దాన్ని ముగించాడు ఆయన.
మన జీవితం కూడా, మన ముగింపు కూడా. చాలామంది క్రైస్తవ జీవితాలు పిలుపుని ముగించకుండా ముగించబడుతున్నాయి వాళ్ళ జీవితాలు. కానీ మన జీవితం ఏ ఆలోచనలతో నన్ను పిలిచావో దాన్ని నెరవేర్చయ్యా అని కనుక నీ జీవితాన్ని నువ్వు అప్పగించుకుంటే తప్పకుండా నిన్ను దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా. నువ్వు నినివేకెళ్ళయ్యా స్వామి అంటే తర్షీషుకెళ్ళాడు. పిలుపుని విడిచిపెట్టి ఏరే ప్రాంతానికి ప్రయాణాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, చదువా, చదువు లేదా, నాలెడ్జ్ ఉందా, నాలెడ్జ్ లేదా, నైపుణ్యమా, ఇవన్నీ పట్టించుకోడు. దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. హల్లెలూయా. నీవు దేవునిని అంటి పెట్టుకొని బ్రతుకు. చివరి మజిలీ అంటారు కదా, ఒక ఆధ్యాత్మికమైన విధానం ఏంటో తెలుసా? ఎరిగి ఉండటం అనేది జగత్ పునాది వేయబడక ముందే, ముగింపు అనేది ఏంటో తెలుసా? మహిమ. హల్లెలూయా. కానీ ఆ మహిమ ప్రజ్వరిల్లుతూ ఉంటది. హల్లెలూయా. నిన్ను దేవుడు ఎరిగి ఉన్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు, దేవుడు నిన్ను నిర్ణయించుకొని ఉన్నాడు, దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు, దేవుడు నిన్ను నీతిమంతునిగా తీర్చి ఉన్నాడు, దేవుడు నిన్ను మహిమపరిచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయాలను, ఈ 5 విషయాలను నువ్వు గుర్తుపెట్టుకుంటే, ఎరిగి ఉండటం, నిర్ణయించటం, తర్వాతకి పిలవటము, తర్వాతకి నీతిమంతునిగా మహిమలోనికి వెళ్తావు. హల్లెలూయా. 2 కొరింథీ 3:18 వచనంలో ఈ రీతిగా రాయబడుతుంది, మనము మహిమలో నుంచి అధిక మహిమలను. ఇదేనండి క్రైస్తవుడి యొక్క చివరి మజిలీ. హల్లెలూయా. 40 సంవత్సరాలు పరిచర్య చేశాడంట. కొంతమందిని రక్షించుకోగలిగాడంట, కొంతమందిని. కానీ ఆయన మరణించాడంట. మరణించిన తర్వాత ఆయన సాక్ష్యం ద్వారా వేల మంది రక్షించబడ్డారంట. స్తోత్రం, హల్లెలూయా. ఆ మరణ దశలో ఆయన సాక్ష్యం ద్వారా వేల మంది దేవుని తెలుసుకున్నారంట. హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా, మన ద్వారా దేవుని మహిమ అధికమవ్వాల. హల్లెలూయా. మన టార్గెట్ ఏంటో తెలుసా? మనం మాట్లాడితే దేవుని మహిమ అధికమవ్వాలా, మనం చూస్తే దేవుని మహిమ అధికమవ్వాలా, మనం ప్రసంగిస్తుంటే, మనం పాడుతుంటే, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తుంటే, దేవుని గురించి సాక్ష్యం చెప్తుంటే మన దేవుని మహిమ అధికమగునుగాక. హల్లెలూయా. ఏమన్నాడు చెప్పండి? ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని ఏం చేశాడంట? మహిమపరిచాడంట. కాబట్టి దేవుని బిడ్డలారా, నీవు దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు, దేవుడు నిన్ను నిర్ణయించి ఉన్నాడు, దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు. పిలుపుని జాగ్రత్త పరుచుకుంటే నువ్వు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడతావు. ఎప్పుడైతే నువ్వు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా తీర్చబడతావో దేవుడు నిన్ను మహిమపరుస్తాడు. ఆ మహిమ దినదినము, అనుక్షణము, ప్రతి క్షణము కూడా నువ్వు ఏం చేసినా సరే ఆయన మహిమ కలుగుతూనే ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ స్థితిలోకి మనం వచ్చుదుము గాక, ఆ స్థాయిలోకి మనము వచ్చుదుము గాక.
ప్రార్థన చేసుకుందాం. మా తలలు వంచి కళ్ళు మూసుకుందాం. చివరి ప్రార్థన చేద్దాం. అందరం కూడా ప్రార్థన పూర్వకంగా ఉందాం. ఈరోజు మనం విన్న విషయం ఏంటో తెలుసా? పిలుపు, దేవుని సంకల్పం చొప్పున ఉద్యోగంలో, నా చదువుల్లో, నా ఆరోగ్యంలో, నా ఆర్థిక స్థితులలో, అయ్యా అన్ని విషయాలలో నువ్వు మహిమపరుస్తున్నందుకే స్తోత్రములో, స్తోత్రములో, స్తోత్రములో. దేవుని బిడ్డలారా సిద్ధపడండి, సిద్ధపడండి. నీ ద్వారా దేవుని మహిమ అధికమవుతుంది ఈ సంవత్సరం, గుర్తుపెట్టుకో. నీ ద్వారా దేవుని మహిమ ప్రజ్వరిల్లుతున్నది, గుర్తుపెట్టుకో. ఇప్పటి వరకు జరుగుతున్న ప్రతిదీ నీ మేలు కొరకే దేవుడు జరిగిస్తున్నాడు, గుర్తుపెట్టుకో. ఆత్మ ద్వారా నిన్ను శుద్ధీకరించి నీతిమంతునిగా, నీతిమంతురాలుగా చేసి ఉన్నాడు. నెక్స్ట్ ఈ సంవత్సరం ఏంటో తెలుసా? నిన్ను మహిమపరిచే సంవత్సరం. నీ ద్వారా తన మహిమను అధికము చేసుకునే సంవత్సరం ఈ 2026. ఈ సంవత్సరము నీ కుటుంబంలో దేవుని మహిమ ప్రజ్వరిల్లబోతున్నది, అధికము కాబోతున్నది. నీకు కలిగి ఉన్న అన్ని ఏరియాల్లో, ఆత్మీయతలో, ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయాల్లో, కుటుంబ వ్యవహారాలలో, నీ గర్భఫలం విషయంలో, పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, సమస్తములో దేవుని మహిమ అధికము కాబోతున్నది. మహిమ అధికం. మా బిందు పాడుతున్నా.